అందరికీ నమస్కారం అండి. ఈ సమ్మర్ స్పెషల్గా పెసరపప్పుతో చారు ఎలా చేయాలో చూద్దాం. ఇది ఇప్పుడు సమ్మర్ కాబట్టి వేడి చేయకుండా చలువ చేస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చాలామంది గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కందిపప్పుతో చేసుకుంటే ఇలా పెసరపప్పుతో కూడా ట్రై చేయండి, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మీరు ఎక్కువ పులుపు ఇష్టపడితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకుని టీ గ్లాస్తో గ్లాస్ పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటరు, ఇంకో అర గ్లాసు వాటర్, గ్లాసున్నర వాటర్ వేసుకుని అర స్పూన్ పసుపు వేసుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. పెసరపప్పు ఎక్కువసేపు పట్టదని, తొందరగానే ఉడికిపోతుంది. మీరు మామూలు గిన్నెలో కూడా వేసి ఉడికించుకోవచ్చు. దీన్ని గరిటెతో ఇలా మెదపండి. మీకు అవసరమైతే పప్పు కుడకతో కూడా తిప్పుకోవచ్చు. ముందుగా నానబెట్టి ఇది పక్కన పెట్టి ముందుగా నానబెట్టిన చింతపండుని రసం తీసుకోవాలండి. గుజ్జు ఉంటుంది కదా, తీసుకోవాలి. ఈ విధంగా పిసికి వేరే వేరే గిన్నె తీసుకుని వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకోండి. మళ్ళీ ఇందులో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ పిసికి మళ్ళీ వాటర్ వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్నది ముందుగా ఉడికించుకున్న పెసరపప్పులో దీన్ని వేసి, నేను ఇంకా వాటర్ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు వాటర్ వేసానండి. మీకు ఇంకా పలచన కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే తగ్గించి కూడా వేసుకోవచ్చు. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకుని సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ మీద పెట్టి మీడియం మంటలో టమాటాలు ఇవన్నీ ఉడికే వరకు, చింతపండు మరిగే వరకు అన్నట్టు కొంతసేపు ఉడికించుకోండి. పది నిమిషాల వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇలా ఉడికినాక ఈ పప్పుచారుకి పోపు పెట్టుకోవాలండి. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు దంచి వేసుకుని అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని కొద్దిగా చిటికెడు ఇంగువ వేసుకుని పోపు వేగినాక ముందుగా మరిగించుకున్న పప్పుచారుని ఇందులో వేయాలి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవచ్చు, స్టవ్ సిమ్లో పెట్టుకుని కూడా వేసుకోవచ్చు అండి. అంతేనండి, సమ్మర్ స్పెషల్గా పప్పుచారు రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది కొత్త ఛానల్ కాబట్టి లైక్ తప్పకుండా చేయండి. Thank you for watching.